భార్యలు భర్తలను చంపడం కొత్త ట్రెండ్గా మారుతుందా? అసలు ఏం జరుగుతుంది? వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక తీపి జ్ఞాపకం. యువతీ యువకులు వివాహం కోసం చాలా కలలు కంటారు. అబ్బాయి అమ్మాయి ఇష్టాలతో జరిగేదే పెళ్లి. ఇద్దరిలో ఎవరికి ఇష్టం లేకున్నా అది మూడు నాళ్ల ముచ్చటగానే మిగిలిపోతుంది. బలవంతపు పెళ్లిళ్ళు ఎన్నాళ్ళు నిలుస్తాయి? ఒకప్పుడు పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్ళు ఎక్కువగా జరిగేవి. కానీ ఇప్పుడు ప్రేమ వివాహాలు ఎక్కువైపోయాయి. కొంతమంది అమ్మాయిలు పెద్దలను ఎదిరించి మరీ ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. మరికొంతమంది తల్లిదండ్రుల మాట కాదనలేక ఇష్టం లేని పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. ఆ తర్వాత ప్రేమించిన ప్రియుడిని మర్చిపోలేక కొన్ని రోజులకే భర్తలకు విడాకులిస్తున్నారు. ఇంకొందరు అమ్మాయిలు ఏకంగా భర్తల ప్రాణాలను తీస్తున్నారు. ఇటీవల భార్యలు భర్తలను చంపిస్తున్న ఘటనలు చూసి పెళ్లంటేనే భయపడే పరిస్థితికొచ్చారు యువకులు. సింగిల్ గా అయినా ఉంటాం, కానీ ఈ తరం అమ్మాయిలను మాత్రం పెళ్లి చేసుకోము బాబోయ్ అంటూ గగ్గోలు పెడుతున్నారు. పెళ్లయ్యాక కూడా ప్రియుడితో సంబంధం కొనసాగిస్తున్నారు. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని ప్రియుడి సాయంతో భర్తలను అంతమొందిస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఇలాంటి ఘటనలు ఎక్కువైపోయాయి. కొంతకాలం క్రితం యూపీలోని మీరట్లో సౌరభ్ కుమార్ ను తన భార్య ముస్కాన్ రస్తోగి ప్రియుడి సాయంతో అతి కిరాతకంగా చంపింది. భర్త డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికి డ్రమ్ములో వేసి సిమెంట్ తో కప్పేసింది. ప్రియుడి మోజులో పడి సుపారీ ఇచ్చి భర్తల ప్రాణాలు తీస్తున్నారు. ఆ మధ్య అమీన్పూర్ లో ప్రియుడి మోజులో పడి కడుపున పుట్టిన ముగ్గురు పిల్లల ప్రాణాలు తీసింది ఓ తల్లి. తాజాగా మేఘాలయలో హనీమూన్ కు వెళ్లి కిరాయి రౌడీలతో భర్తను చంపించిన భార్య ఉదంతం దేశవ్యాప్తంగా చర్చానీయాంశంగా మారింది. ఇటీవలి కాలంలో ప్రియుల కోసం భర్తల ప్రాణాలు తీస్తున్నారు అని ఓ నెటిజన్ ట్వీట్ చేశాడు. కొందరు అమ్మాయిలు పెళ్లికి నో చెప్పి తల్లిదండ్రులను బాధ పెట్టడం కంటే కట్టుకున్న భర్తను చంపడం ఈజీ అనుకుంటున్నారని రాసుకొచ్చాడు. ఇది నెట్టింట చర్చానీయాంశంగా మారింది. ఈ తరం అమ్మాయిలు కొత్త ట్రెండ్ ఏమైనా సెట్ చేస్తున్నారా అని పలువురు ప్రశ్నించుకుంటున్నారు. ఒకప్పుడు తల్లిదండ్రులు తమ కూతుర్లను కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు కొడుకులను రక్షించుకోవాల్సిన పరిస్థితి దాపురించిందంటున్నారు. ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఓ వ్యక్తి ప్రాణాన్ని తీయడం కంటే ముందుగానే ప్రేమించిన ప్రియుడితో వెళ్లిపోవచ్చు కదా అని పలువురు కామెంట్ చేస్తున్నారు. లేకపోతే డివోర్స్ ఇచ్చి ఎవరికి నచ్చినట్లు వారు బతకచ్చు కదా అని తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. భర్తలను చంపి కటకటాల పాలై అటు కన్న తల్లిదండ్రులను ఇటు కట్టుకున్న వాడి ఫ్యామిలీని రోడ్డున పడేస్తున్నారు. అమ్మాయిలు ఇలా చేయడం మీకు తగునా అని యువకులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భర్తలను బతకనివ్వరా? భర్తల కోసం కూడా ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. అసలు ఈ తరం అమ్మాయిలు ఇలా ప్రవర్తించడానికి కారణాలు ఏంటి? సినిమాల ప్రభావమా? సోషల్ మీడియా ఎఫెక్టా? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. తల్లిదండ్రులు ఎవరైనా ఎదిగిన తమ కూతురికి పెళ్లి చేసి బాధ్యత తీర్చుకోవాలనుకుంటారు. మంచి వరుడిని చూసి ఘనంగా పెళ్లి చేయాలని భావిస్తారు. కానీ ఇదంతా ఒకప్పటి లెక్క, ఇప్పుడు అంతా మారిపోయింది. పేరెంట్స్ ను మంచి సంబంధాన్ని కుదిర్చి పెళ్లి చేయాలని భావిస్తే ఆ పెళ్లి పీటలెక్కడం లేదు. ఒకవేళ పెళ్లి జరిగినా కొన్ని రోజులకే వివాహ బంధానికి స్వస్తి పలికి ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. దీనికి గల కారణం ఆ యువతి అప్పటికే మరో వ్యక్తిని ప్రేమించడం, ఈ విషయాన్ని ఇంట్లో చెప్పకపోవడం, తమ ప్రేమ విషయాన్ని చెప్పి తల్లిదండ్రులను నొప్పించలేక అయిష్టంగా పెళ్లి చేసుకుంటున్నారు. ఒకవేళ ప్రేమ విషయాన్ని చెప్పినా బలవంతంగా పెళ్లి చేస్తున్నారు. ఎక్కడ కూడా అనుమానం రాకుండా నయా వంచనకు పాల్పడుతున్నారు కొందరు యువతులు. పెళ్లి తర్వాత ప్రియుడిని మర్చిపోలేక కట్టుకున్న వారిని కాటికి పంపిస్తున్నారు. మరికొంతమంది తీరా తాళి కట్టే సమయానికి పెళ్లి ఇష్టం లేదని షాక్ ఇవ్వడం, ఇదంతా ఈ రోజుల్లో కామన్ అయిపోయింది. ఇటీవల కొంతమంది అమ్మాయిలు రియల్ లైఫ్ కు రియల్ లైఫ్ కు మధ్య వ్యత్యాసాన్ని గుర్తించలేకపోతున్నారు. పెళ్లి తర్వాత జీవితం లగ్జరీగా ఉంటుందని ఊహించుకుంటున్నారు. కానీ వాస్తవానికి అది జరగకపోవడంతో విడాకులకు సిద్ధమవుతున్నారు. అంతేకాదు, సోషల్ మీడియాలో ఏర్పడిన పరిచయాలు ప్రేమగా మారి ప్రియుడి కోసం ఇంట్లోంచి వెళ్లిపోయి తల్లిదండ్రులకు కన్నీళ్లు మిగిలిస్తున్నారు. దీనివల్ల కొంతమంది తల్లిదండ్రులు పరువు పోయిందని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి కూతుర్లు తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండాలి. పెళ్లి అనేది ఒక నిండు నూరేళ్ల ప్రయాణం. కాబట్టి ఇష్టం లేని పెళ్లిలు చేసుకొని జీవితాలను నాశనం చేసుకోవద్దని పెద్దలు సూచిస్తున్నారు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం Telugudesk ఛానల్ ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.